హలో అండి, welcome back to our channel. చూడండి, క్యూట్ బేబీ ఎవరు అనుకుంటున్నారా? మా కోడలండి. మాకైతే ఈవినింగ్ భోగి పళ్ళు అయితే పోసాము. 5 years baby. ఎట్లా చేసాము ఏంది అనేది నా ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఉన్నాయి, చూసేయండి. దానికి ముందైతే మేము మార్నింగే 5 o'clock లేచి ఫైర్ అయితే వేసాము. ఇట్లాగా భోగి మంటలు అన్నీ వేసి, నెక్స్ట్ అయితే రంగోలీ కూడా ఉండాలి కదా, భోగి కుండ అయితే వేస్తాము. మా వాళ్ళు ప్లస్ మా కోడలు అయితే ఇలా అయితే ఫిల్ చేస్తున్నారు, కలర్స్ మేము వేస్తామని చెప్పి. ఇక చూడండి, ఫైర్ దగ్గర అయితే కూర్చున్నాము, చాలా ఎంజాయ్ అయితే చేసాము. చూడండి, అమ్మ వాళ్ళు అందరూ అల్లుళ్ళు అందరూ అయితే ఇలా కూర్చున్నారు. నెక్స్ట్ చూడండి, కంప్లీట్ అయిపోయింది. మా ముగ్గు అయితే ఇలా వేసేసాను భోగి రోజు ముగ్గులు. నెక్స్ట్ చూడండి, వ్యూ ఎంత బాగుందంటే చూడండి, మంచు పడుతుంది పల్లెటూరులో, చాలా మంచిగా అనిపిస్తుంది. నేను పిల్లలకైతే ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇలా చూపించాలని ఎవ్రీ ఫెస్టివల్కి ఇట్లా అయితే మిస్ అవ్వకుండా అయితే వస్తానండి. ఇక నెక్స్ట్ అయితే అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే భోగి పళ్ళు పోయాలని చెప్పి మా కోడలికి ఇలా అయితే తెచ్చేసుకున్నాము. అన్నీ ఏమేమి కావాలో చెప్తున్నానండి. ఎవరైనా పోసుకోవాలి భోగి పళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఏమేమి ఐటమ్స్ కావాలో చెప్తున్నాను. కొంచెం స్వీట్స్ తెచ్చుకోవాలండి. స్వీటు, హాటు అంటే మేము బిస్కెట్స్ పెడుతున్నాము చిన్నపిల్లలకి. చాక్లెట్స్, కవర్సు, తాంబూలం, ఫ్లవర్సు, మనం ఫ్లవర్సు, రేగిపళ్ళు అన్నీ కలిపేసేసి పెట్టేసుకొని పోయాలండి. ఇంకా తాంబూలాలు, చాక్లెట్స్ కూడా పెడితే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారండి. కాయిన్స్ ఇవన్నీ కలుపుకోవాలి. కలిపేసి పిల్లలకి పోస్తే చాలా మంచిది. నిండు నూరేళ్ళు అయితే మంచిగా ఉంటారు అని భోగిపళ్ళు అయితే పిల్లలకి పోస్తారు. ఎవ్రీ ఇయర్ పోసేవాళ్ళు పోయొచ్చు, మన ఇష్టం అది. కొంతమంది 5 years వరకు పోసుకుంటారు, 9 years వరకు అయితే పోసుకుంటారు, అది మన ఇష్టము. చూడండి, లేదంటే కూడా కొంతమంది 5 years పోసేసి ఒక్కసారైనా సరే ఏదైనా సరే 3, 5 అట్లా ఉండేటట్టు పోసుకుంటారనమాట. నెక్స్ట్ అయితే చూడండి, కావాల్సిన ఐటమ్స్ అయితే చెప్తున్నాను. చూడండి, చాక్లెట్స్ అయితే పిల్లలకి చాలా ఇష్టం కదా, పిల్లల్ని ముఖ్యంగా పిలుస్తారండి. పెద్దవాళ్ళని పిల్లలు కూడా తీసుకొని రమ్మని చెప్తామన్నమాట. చూడండి, అక్షింతలు కూడా ఇలా కలిపేసేసుకున్నాము. నెక్స్ట్ కాయిన్స్, చాక్లెట్స్, కొన్ని కాయిన్స్ కూడా వేయాలి. బిస్కెట్స్ ఇలా తెచ్చుకోవాలి. నెక్స్ట్ తాంబూలం, నెక్స్ట్ చూడండి రేగిపళ్ళు చిన్నవి చాలా బాగున్నాయి అండి. ఈ సీజన్లో బాగా వస్తాయి కదా, నాకు కూడా చాలా చాలా ఇష్టం అండి. మీరు ఎంతమందికి రేగిపళ్ళు అనేది నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే చూడండి స్వీట్స్. నెక్స్ట్ అయితే లాస్ట్ వన్ అయితే ఇలా ప్యాకింగ్ చేయడానికి కవర్స్ అయితే తెచ్చేసుకున్నాం అనమాట. మా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా అన్నీ ఇలా ఓపెన్ చేసి అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. తాంబూలాలు ఇలా పెట్టేసేసుకొని మన ఇష్టం అండి, 5 మెంబర్స్కి ఇచ్చుకోవచ్చు, లేదంటే 7, 9, 11 అట్లా మనం ఇచ్చుకోవచ్చు అనమాట. మినిమం అయితే 3, 5 మెంబర్స్కి అయితే ఇలా ఇవ్వచ్చు, మంచిది. చూడండి, ఈవినింగ్ అయితే ఇట్లా కొంచెం ఇంట్లోనే డెకరేషన్ ఇలా చేసేసుకొని పాపనైతే ఇట్లా అయితే కూర్చోబెడుతున్నాము. ఐదుగురు కలిసి కొంచెం అక్షింతలు వేసి ఇలా టేబుల్ మీద అయితే కూర్చోబెట్టాలి. చూడండి బాగుంది కదా. మా కోడలు ఎలా ఉంది ఏందనేది కామెంట్ చేయండి, అలాగే బ్లెస్ చేయండి.
ఇంకా అన్నీ ఇట్లా అయితే డెకరేషన్ చేసుకున్నాం మేమే అందరం కలిసి సింపుల్గా. చూడండి, దానికి ఒక చాక్లెట్ ఇచ్చాము. మా అల్లుడు హాయ్ చెప్తున్నారు. చూడండి, మా కోడలు కూడా హాయ్ చెప్తుంది. ఇలా అన్నీ అయితే సెట్ చేసేసుకొని ఇట్లా పెట్టుకోవాలి ముందు, మనకి ఈజీ ఉంటుంది కదా ఇవ్వడానికైనా తాంబూలాలు అన్నీ. చూడండి మా వాడు ఏం చేస్తున్నాడు, నేను వీడియో తీస్తుంటే వాడు ఫన్నీ ఫన్నీగా చేస్తూ ఉంటాడు మా అల్లుడు. నెక్స్ట్ అయితే ఇట్లా అక్షింతలు అయితే ఇంక అందరూ పేర్స్ పేర్స్గా ఇద్దరిద్దరం కలిసి ఇలా బొట్టు పెట్టేసేసి అక్షింతలు అయితే వేయాలండి. ఫస్ట్ ఐదుగురు చేత ఇట్లా అక్షింతలు వేపిస్తే చాలా మంచిది. ఇలా అయితే మాది సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకున్నాము, చాలా ఎంజాయ్ చేసాము. చూడండి నెక్స్ట్ అయితే చూడండి ఆ అక్షంతలు చెప్తున్నా కదా, ఐదుగురు అయితే మా అమ్మ అండి. ఇలా 5 నెంబర్స్ అయితే వేసారనమాట. పిల్ల చూడండి ఏం చేస్తుందో. మా అల్లుడు చూడండి లోపల బెడ్రూమ్లో వాడు ఆడుతున్నాడు, చిన్న అల్లుడు. పిల్లలకు బెలూన్స్ దొరికితే చాలు కదా, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. జడకుప్పులు కూడా వేసిందండి. లాంగ్ హెయిర్ ఇట్లా అయితే పెట్టేసాము, చాలా క్యూట్గా అనిపించింది. మేమే ఇట్లా అయితే సొగరం తీసుకొచ్చి ఇట్లా వేసామన్నమాట, దానికి బాగుంటుంది అని చెప్పి ఇలా సెట్ చేసాము. నెక్స్ట్ అయితే ఇట్లా ఇక జంటలు జంటలుగా అయితే వచ్చేసి అందరూ నాన్న అమ్మ అందరి అక్షింతలు వేయడం అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే అక్షింతలు వేయాలండి. అక్షింతలు వేసిన తర్వాత నెక్స్ట్ భోగిపళ్ళు అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇక అందరూ అమ్మ నాన్న అందరి చేత అయితే పేర్స్ జంటలు జంటలుగా అయితే ఇట్లా వేశారు. నెక్స్ట్ తమ్ముడు మరదలు చూడండి ఈ ఐటమ్స్ అయితే ఇట్లా పెట్టేసామన్నమాట ఫ్రంట్. ఇంకా వాళ్ళ అమ్మమ్మ తాతయ్య చూడండి ఇట్లా అయితే భోగి పళ్ళు అయితే పోయడం అనమాట. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు అందరైతే వచ్చేసారనమాట. తాంబూలాలు పిలిచాము, అందరు ఇట్లా వచ్చేసి భోగి పళ్ళు పోస్తున్నారు.
మా రిషి చూడండి అలా అక్కడ ఉంది. నెక్స్ట్ మా చిన్న మామయ్య, అత్తయ్య. ఇలా పెద్దవాళ్ళ చేత పోపేయడం వల్ల చాలా మంచిదండి పిల్లలకి. ఇంకా అక్కడ పడిన మనం రేగిపళ్ళు, కాయిన్స్ కానీ పిల్లలే తీసుకుంటారు. చాక్లెట్స్ అవన్నీ ఏరుకొని తింటూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇంకా మా అల్లుడు అయితే వచ్చాడు, వాళ్ళ సిస్టర్కి ఇట్లా పోయాలని చెప్పి. ఇంకా నెక్స్ట్ అయితే ఇట్లా తాంబూలాలు బొసబొట్టు అయితే ఇస్తున్నాము అందరికీ. అమ్మ అయితే ఇంకా మా చిన్నల్లుడు పెద్ద అల్లుడు అయితే చూడండి వాళ్ళ సిస్టర్ దగ్గర అయితే ఒక పిక్ తీసుకుంటున్నారు. పిల్లలు ఫొటోస్ అంటే భలే ఇంట్రెస్ట్గా ఉంటారు, స్టిల్స్ కూడా భలే ఇస్తారండి. నెక్స్ట్ వీళ్ళైతే అన్నయ్య వదిన. మా కోడలు కూడా చాలా బాగా పంపించుకుందండి, ఏం కదలలేదు, నిజంగా చాలా ఎంజాయ్ చేసింది పాప కూడా. నెక్స్ట్ అయితే ఇంకొక వదినండి. నెక్స్ట్ ఫైనల్గా అయితే మనం హారతి ఇచ్చి సాంగ్ పాడుతా అయితే ఇలా మనం హారతి చేసుకోవాలి మనం లేపే ముందు పిల్లకి. ఫైనల్గా ఇలా జరిగిందండి మా భోగి ఫంక్షన్. ఎలా ఉందని కామెంట్. Thank you for watching.